Hello guys, welcome back to Shiva Vibes. అసలు daaku maharaaj ఎలా ఉంది అని ఒక్క ముక్కలో చెప్పేస్తాను భయ్యా. యాప్ట్ మూవీ, యాప్ట్ విజయం, అస్సలు యాప్ట్ డైరెక్టర్ అనమాట. సో మొత్తానికి కథ చాలా విన్న విన్న కథే అండ్ చూసిన కథే, బట్ కొత్తగా ఉంది. బాబీ కొత్తగా ప్రజెంట్ చేశాడు. అసలు బక్కోడు చూస్తుంది బండోడు, సరే ఆ డైలాగ్ చెప్దామే, బక్కోడికి రజనీకాంత్ ఉంటే బండోడికి బాలయ్య ఉన్నాడు. యాప్ట్ టైటిల్ అనమాట. తమను ఇర్రగొట్టాడయ్యా. అసలు తమనే లేకపోతే సినిమా షెడ్కే. ఎస్, అలా కొట్టాడు. ఇంకెందుకు ఆలస్యం, సినిమా గురించి చెప్పుకుందాం. మన నాగవంశీ ఇంటర్వ్యూలో అన్నాడు సమరసింహారెడ్డి సీన్ రిపీట్ అవుద్ది చూసుకోండి అని. అసలు రిపీట్ అయిందో లేదో కూడా మాట్లాడుకుందాం, పక్కా మాట్లాడుకుందాం ఈ విషయం మాత్రం. సో ఇంకా మొదలెడితే రివ్యూ గురించి ఫస్ట్ హాఫ్ నుంచి భయ్యా స్టోరీ మొదలెడితే సీక్వెన్స్ స్టార్టింగ్ ఇంటర్వెల్ సీక్వెన్స్ మొదలవుతుంది అనమాట. అదేంటి భయ్యా? ఎస్, ఇంటర్వెల్ సీక్వెన్స్ నుంచి మొదలవుతుంది సినిమా. ఆ ఇంటర్వెల్ సీక్వెన్స్ నుంచి మొదలవగానే జస్ట్ అలా ఎండ్ అయిపోయి మళ్ళీ ఇంకా కొన్ని నెలల క్రితం వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి అసలు కథ స్టార్ట్ అవుతుంది. స్టోరీ అయితే ఏం లేదు భయ్యా, సింపుల్ స్టోరీనే. ఒక చిన్న పాపని కాపాడడానికి మన బాలకృష్ణ వస్తాడనమాట. సో మొత్తానికి ఎందుకు కాపాడాడో, ఆ అమ్మాయికి బాలకృష్ణకి సంబంధం ఏంటి, అండ్ తనకి daaku maharaaj అనే పేరు ఎలా వచ్చింది, తన అసలు పేరేంటి, అండ్ ఇక సెకండ్ హాఫ్లో వచ్చే సన్నివేశాలు ఏంటి, అసలు ఆ గెటప్ ఎందుకు ఉంది అనేది చాలా చాలా ట్విస్టులతో కూడుకున్న విషయం అనమాట. సో మీకు సినిమా చూస్తే మాత్రం అర్థమవుతుంది. ఇక ఫస్ట్ హాఫ్ గురించి మొదలు పెడితే భయ్యా, ఫస్ట్ హాఫ్ నుంచి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఆ పాప గురించి మాట్లాడుకోవాలి. ఆ క్యారెక్టర్ ఏదైతే చేసిందో ఆ పాప గురించి. సో బాలయ్య గారు నిజంగా అంటే ఆ బాలయ్య గారు అండ్ ఆ పాపని చూస్తూ ఉండిపోవచ్చు అనమాట. ఫస్ట్ హాఫ్ అంతా అంత బాగా యాక్ట్ చేసింది అమ్మాయి, నిజంగా చాలా క్యూట్గా కూడా యాక్ట్ చేసింది. అండ్ అలా వెళ్తూ వెళ్తూ సినిమా ఫస్ట్ హాఫ్లో చాలా ఎంగేజింగ్గా అలా మోడ్లో తీసుకెళ్తూ ఉంటాడు డైరెక్టర్. చాలా బాబీ మాత్రం మెచ్చుకోవాలి, ఎక్కడ కూడా బోర్ కొట్టినవాడు. అసలు ఫస్ట్ హాఫ్ అలా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అరే ఏంట్రా సరే వెళ్ళిపోతూ ఉంది, మనకి ఎక్కడ కూడా బోర్ కొట్టదు, ఓకే కామన్గా వెళ్తుంది. బట్ ఎక్కడ ఎలివేషన్స్, ఎక్కడ బాలయ్య ఏంటంటే పంచ్ డైలాగ్స్ ఎలివేషన్స్, బట్ అక్కడక్కడ మెయింటైన్ చేయడానికి చూశాడు ఆ ఎలివేషన్స్ని. బట్ వర్కౌట్ అంతగా కాలేదు. ఎస్, ఫస్ట్ హాఫ్లో అంత ఎలివేషన్స్ వర్కౌట్ కాలేదు. బట్ అలా అలా వెళ్తూ ఆ పాపకు అండ్ బాలకృష్ణకు జరిగే మధ్య ఎమోషన్ సీన్స్ అన్ని చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. అండ్ ఇక లాస్ట్కి సరే ఇంకా ఏ ఎలివేషన్ సీన్ వచ్చేటానికి లేదు అని వెయిట్ చేస్తూ ఉంటే ఇంటర్వెల్ సీన్ వస్తుంది భయ్యా. ఎస్, ఇంటర్వెల్ ముందుకి ఓ ప్రీ క్లైమాక్స్ సీన్ వస్తుంది. నిజంగా అంటే ఇక ప్రీ క్లైమాక్స్ మనం యాక్సెప్ట్ చేయొచ్చు ఆల్రెడీ. ఇక ఇంటర్వెల్ సీన్లో బాలకృష్ణ వస్తాడు కొట్టేస్తాడు అని. బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ ఒక సైన్యం దిగుతుంది. లిటరల్లీ నిజంగా అంటే అక్కడ మాత్రం ఊచకోతే అని చెప్పాలి. Interval block is the main point of the cinema అనమాట. సో అక్కడ నుంచి సెకండ్ హాఫ్కి ఒక పాయింట్ అనేది తీసుకొస్తుంది సినిమా. ఇంకా ఊచకోత రెడీ అవుతుంది సెకండ్ హాఫ్ అనుకుంటే second half is the best best part in Daaku Maharaj cinema భయ్య. అసలు సెకండ్ హాఫ్ మొదలవగానే క్లీన్ షేవ్తో మనకు ఒకరు ఎంట్రీ ఇచ్చేస్తారు. అక్కడ నుంచి అసలు సినిమా ఎలా వెళ్తుందో మనకి ఎంగేజింగ్ మోడ్లో తీసుకువెళ్తాడు బాబీ. చాలా ఎంగేజింగ్ మోడ్లో తీసుకువెళ్ళి అక్కడ వెంటనే ఒక్క అసలు మామూలుగా వెళ్తూ వెళ్తూ మనం సైలెంట్గా ఇలా కూర్చొని ఇలా చూస్తూ ఉంటాం, అరే బాలయ్య మార్క్ కనపడట్లేదేంటి, ఎలివేషన్ సీన్ పడట్లేదేంటి అని వెయిట్ చేస్తూ ఉంటాం. బట్ మనకి అలాంటి ఫీలింగ్ రాదు, బోరింగ్ ఫీలింగ్ రాదు, బట్ ఎంగేజింగ్గా తీసుకెళ్తూ ఉంటాడు. కానీ మనకి ఏదైతే కావాలో, బాలకృష్ణ నుంచి ఏదైతే కోరుకుంటామో అలాంటి సమరసింహారెడ్డి సీక్వెన్స్ వస్తుంది భయ్యా, నా భూతో నా భవిష్యత్తు. ఎస్, ఆ సీక్వెన్స్ ఒక్కదానికి టికెట్ పెట్టి వెళ్ళిపోవచ్చు అనమాట. అంత బాగుంటుంది సీక్వెన్స్. ఎక్కడ కూడా మన ట్రైలర్లో రిలీజ్ చేయలేదు ఆ సీక్వెన్స్. నిజంగా కోర్టులోకి గుర్రం వేసుకొని వెళ్ళిపోతాడు, దబా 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 ఇంక నరకుడే, ఆ రేంజ్ ఉంటుంది అనమాట. ఇక ఎందుకంటే ఎక్కువగా స్పాయిల్ చేయకూడదు ఆ రివ్యూ, అది రివీల్ చేసి. సో ఇంతకే స్టాప్ చేసి నెక్స్ట్ ఆ ఫైట్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ పార్ట్కి వెళ్ళిపోతే అక్కడ నుంచి ఇక గడ్డంతో మొత్తం అంతా ఇంకా మనోడు వేరే లెవెల్ పరమవీర చక్ర గెటప్తో చేస్తాడు అనమాట. సో అక్కడే ఆ సీన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి అంత ఇంప్రెషన్, అంటే ఒక హీరోయిజంని తీసుకురాబోయా. మనం ఎలా కూర్చున్నామో అలాగే చూస్తూ ఉంటాం, కానీ బోర్ ఫీల్ అవ్వం. అదే మ్యాజిక్. అరే భలే ఉంటుంది మ్యాజిక్ మాత్రం. అసలు ఎక్కడ కూడా బోర్ ఫీల్ అవ్వం, కానీ కూర్చొనే ఉంటాం, చూస్తూనే ఉంటాం. బట్ సినిమాని అంత ఎంగేజ్ చేశాడనమాట బాబీ, ఎక్కడ కూడా బోర్ కొట్టనివ్వకుండా. ఇది కదా డైరెక్షన్ అంటే. సో అలా వెళ్తూ ఉండగా ఇక మొత్తానికైతే ఈరేంటి ఎలివేషన్ పడట్లేదు, పడట్లేదబ్బా పడట్లేదబ్బా అనిపిస్తుంది. బట్ అది ఏదైతే సమరసింహారెడ్డి రేంజ్ సీక్వెన్స్ ఉంటుందో అప్పటి నుంచి మనకి మైండ్లోంచి పోవట్లేదు అనమాట. అదే ఎంగేజ్ మోడ్లో ఉంటాం. దాని తర్వాత అలా వెళ్తూ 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 స్టార్టింగ్ ఇంకా రెండు ట్విస్టులు ఇస్తాడు భయ్యా. ట్విస్ట్ మాత్రం చాలా కొత్తగా ఉంటుంది. అండ్ క్లైమాక్స్లో ఒకటిని పిక్ వచ్చి అంటే ఒకటిని చంపేసి ఉంటాడు, బట్ వాడు బతికొస్తాడు. ట్విస్ట్ మామూలుగా కాదు కదా. సో మొత్తానికైతే అలా అలా ట్విస్టులతో, రెండు ట్విస్టులతో అండ్ క్లైమాక్స్లో మొత్తానికి బాబీ డియోల్కి అండ్ బాలకృష్ణ యుద్ధంతో అలా ముగిసిపోతుంది భయ్యా సినిమా. సో క్లైమాక్స్ ఓ రేంజ్ బీభత్సం రేంజ్లో పెట్టలేదు కానీ ఓకే, బట్ సాటిస్ఫై అయ్యే రేంజ్లో పెట్టాడు అనమాట క్లైమాక్స్ కూడా. అండ్ ఇక తమనన్నా పీజిఎం గోడన్నా ఏం కొట్టాడు భయ్యా. యాప్ట్ అంటే బక్కోడికి రజనీకాంత్ ఉంటే బండోడికి బాలయ్య ఉన్నాడు. ఎస్, యాప్ట్ టైటిల్ అంతే ఫిక్స్ అమ్మా. ఊచ కూత భయ్యా, అసలు డాకు అని మ్యూజిక్ వస్తూ ఉంటే అసలు ఫైర్ అలా లేస్తూ ఉంటుంది మనకి. ఆ మ్యూజిక్ వచ్చినప్పుడు అంతా ఎంగేజ్ అవుతూనే ఉంటాం, ఒక ట్రాన్స్లోకి వెళ్తూనే ఉంటాం. అబ్బా కొట్టారా కొట్టారా అంటూ మనం ఒక ఊపు ఊపేస్తూ ఉంటాం అనమాట. ఆ రేంజ్ హైప్ క్రియేట్ చేశాడు బండోడు భయ్య. మెయిన్ ఈ సినిమాకి ప్రాణం పోసిందంటే ఎస్, బండోడు కనుక ఈ సినిమాకి లేకుండా ఉంటే ఎవడు కొట్టినా షెడ్కి వెళ్ళిపోయేదేమో అని నా ఉద్దేశం. సో మొత్తానికైతే బండోడు మాత్రం బాధేశాడు, బాలయ్య కుమ్మేశాడు, బాబీ మార్క్ చూపించాడు. సో సినిమా హిట్ కొట్టేశాడు. Yes, hit cinema hit. So మొత్తానికి ఇంకెందుకు ఆలస్యం, ఇంతకంటే ఎక్కువ రివీల్ చేయలేం. వెళ్ళి సినిమా చూసేయండి. సంక్రాంతి పండక్కి హైలైట్ సినిమా వచ్చేసింది. Please subscribe to show.